హలో అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజైతే అసలు ఫుల్ వర్షం పడుతుంది, బయట వాకిట్లో ముగ్గేసుకోవడానికి కూడా లేదు. కానీ నేను ఇంకా ఇంటి ముందు ఇలా చిన్నగా వసార్లో అయితే ముగ్గేసుకొని రాగి చెంబు అక్కడ ఫ్లవర్ డెకరేషన్ అయితే చేసుకున్నాను. తర్వాత ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటానే ఇంకా పాలకైతే ఇలా పూ పసుపు కుంకుమ అలాగే బియ్య పిండితో అయితే బొట్లు పెట్టుకుంటున్నాను. మొత్తం అంతా ఇంత మంచిగా డెకరేట్ చేసేసుకొని ఇంకా పళ్ళతో అయితే దారాలు కట్టేసేసి పెట్టుకుని ఇంకా వినాయకుడిని సిద్ధం చేసుకోవాలి పీఠం పెట్టుకొని. ఇంకా ఈరోజు వచ్చేసేసి బుధవారం వచ్చింది. బుధవారం అంటే వినాయకుడికి కూడా చాలా ఇష్టమైన రోజు కాబట్టి అంతా మంచి జరుగుతుందని ఎక్కువ శాతం పిల్లలకైతే వినాయకుడికి ఎటువంటి విఘ్నాలు లేకుండా మంచిగా వాళ్ళ చదువులు వాళ్ళ భవిష్యత్తులో బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా కాయలన్నీ ఇలా దారాలతో కట్టేసుకుంటున్నాను. అలాగే ఇరవై ఒక్క పత్రి కూడా సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. ఇంకా నేను ఇదిగో ఇక్కడ గోడకి వెనకాల పెట్టిన ఫ్లవర్ డెకరేషన్ అయితే నేనే చేసుకున్నాను అట్లా. ఇంకా వినాయకుడు వెనకాల అలా బ్యాక్గ్రౌండ్ ఉంటే బాగుంటుందని చెప్పేసి ఒక పెద్ద అట్టా తీసుకొని దానికి వచ్చేసి తమలపాకులు మామిడాకులు పెట్టి ఇలా ఫ్లవర్స్ అయితే అంటించుకున్నాను. ఇంకా చక్కగా పీట వేసి దాని మీద బియ్యము పసుపు కుంకుమ పెట్టేసి వినాయకుడిని అయితే ప్రతిష్ఠించుకుని ఇంకా పూజ అయితే సదా సిద్ధం చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవాలి. మొత్తం అంతా డెకరేట్ చేసుకొని ఇంకా వినాయకుడి పీఠం ఏర్పరచుకున్నాక మొత్తం అంతా ఇంకా సర్దుకోవాలి. ప్రసాదాలన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ప్రసాదాలు రెడీ అయిపోయాకే ఇంకా పూజ దగ్గరకు వచ్చి అయితే నేను ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. ఈలోపు మా పిల్లలైతే టెంపుల్కి వెళ్ళి వచ్చేసారు. ప్రతి సంవత్సరం వినాయకుడికి వినాయక చవితికి మాత్రం వినాయకుడి గుడికి వెళ్ళి వస్తారు. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఇరవై ఒక్క పత్రితో పాటు గరిక అంటే చాలా ఇష్టం కదా, ఆ గరికను కూడా తీసుకొచ్చుకున్నాము. మట్టి వినాయకుడిని కూడా తీసుకొచ్చుకొని చిన్న విగ్రహం అది కూడా ప్రతిష్ఠించుకున్నాను. బియ్యము పసుపు కుంకుమ పెట్టి తమలపాకులో అయితే ఆ వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. తర్వాత ఇలా పళ్ళు ఐదు రకాల ప్రసాదాలు అయితే సిద్ధం చేసుకున్నాను. పాయసం, పులిహోర, గారెలు, పూర్ణాలు, కుడుములు, వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు. ఇలా అన్ని ప్రసాదాలు సిద్ధం చేసుకొని అన్ని రకాల పళ్ళు, ఇరవై ఒక్క పత్రి అంతా రెడీ చేసుకొని వినాయకుడిని అయితే ఇట్లా ప్రతిష్ఠించుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాము. ఇంకా పిల్లల బుక్స్, మనకి ఇంట్లో సంబంధించిన వర్క్కి సంబంధించినవి ఏమన్నా ఉన్నా కానీ అన్నీ పూజ దగ్గర పెట్టుకుని అయితే మనం ఇప్పుడు వినాయకునికి పూజ చేసేటప్పుడు అక్షింతలు, కుడుములు, ఉండ్రాళ్ళు వేస్తాం కదా, అందుకని చెప్పేసేసి పిల్లల బుక్స్, ల్యాప్టాప్ అంతా అన్నీ కూడా పూజ దగ్గర పెట్టుకుని అయితే నేను ఇంకా పూజ స్టార్ట్ చేసుకుని పూజ అంతా చక్కగా చేసుకున్నాము. ఎటువంటి విఘ్నాలు లేకుండా చ చక్కగా మొదటి పూజ అందుకునే ఆ విఘ్నేశ్వరుడు చల్లగా దీవించాలని చెప్పేసేసి ఇలా అయితే మా పూజ ఇలా చేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత వచ్చేసేసి ఈ నవరాత్రులు కూడా చక్కగా విఘ్నేశ్వరుని పూజలు అయితే చాలా బాగా జరుగుతూ ఉంటాయి. ఎటువంటి విఘ్నాలు లేకుండా మంచిగా అందరినీ చల్లగా చూడాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయింది మాకు. వ్రత కథ కూడా చదివేసేసుకుని ఇంకా హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఇంకా దేవుడి గుడిలో కూడా పూజ వచ్చేసేసి ఈరోజు మా అమ్మాయి చేసింది. నేను వచ్చేసేసి ఇంకా వినాయకుడి దగ్గర మొత్తం సిద్ధం చేసుకుని వినాయకుడి పూజ అయితే ఇలా చేసుకున్నాను. మా పూజ వచ్చేసేసి ఇలా చేసుకున్నా అండి. విఘ్నేశ్వరు ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల మా పూజ అయితే చాలా బాగా జరిగింది. అసలు నేను అనుకోలేదు కుదురుతుందో కుదరదో అనుకున్నాను ఈరోజు, కానీ చాలా బాగా అయితే జరిగింది.